ప్రకృతిలో పుట్టిన అమూల్యమైన చెట్టు అదే అగర్వుడ్. శతాబ్దాలుగా రాజులు, చక్రవర్తులు దీన్ని లిక్విడ్ గోల్డ్ అని పిలిచారు. ఒక కిలో అగర్వుడ్ బంగారం కంటే ఎక్కువ విలువ కలిగినది. ప్రపంచంలో అత్యంత ఖరీదైన పరిమళాలు, ధూపాలకు మూలం. మధ్యప్రాచ్యం నుంచి యూరప్ వరకు అగర్వుడ్కి అంతులేని డిమాండ్ ఉంది. ఇప్పుడే ఈ అపారమైన అవకాశాన్ని మీ ముందుకు తీసుకొస్తోంది మందిరా డెవలపర్స్. రియల్ ఎస్టేట్ నైపుణ్యంతో, వ్యవసాయం బలంతో మీకు భవిష్యత్తు సంపదను పెంచే ఫార్మ్ల్యాండ్స్. ఇక్కడ మీరు పెడుతున్న పెట్టుబడి రేపటి సంపదగా మారుతుంది. ఇది కేవలం ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇది తరతరాలకు నిలిచే వరం. ప్రకృతితో మీ భవిష్యత్తును సురక్షితం చేసుకోండి. మా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్: తొమ్మిది లక్షలు పెట్టుబడికి పదకొండు సెంట్లు స్థలంతో పాటు తొంభై అగార్వుడ్ మొక్కలు రిజిస్ట్రేషన్ చేసి మరియు ఎనిమిది సంవత్సరాల మెయింటెనెన్స్ అగ్రిమెంట్ ఇవ్వబడును. ఎనిమిది సంవత్సరాల తర్వాత తక్కువకి తక్కువ యాభై లక్షలు ఇస్తామని అగ్రిమెంట్లో రాసి, లాయర్ ద్వారా అగ్రిమెంట్ని నోటరీ చేసి ఇస్తున్న ఒకే ఒక దమ్మున్న సంస్థ మందిరా డెవలపర్స్. త్వరపడండి. వివరాలకు మా మార్కెటింగ్ అసోసియేట్స్ని.